నిజంగా చెప్తున్నా, సిలబస్ చేంజ్ అవుతుంది మూవీ చూసిన తర్వాత అయితే. ఎందుకంటే ఏ అంటే యాపిల్, బి అంటే బాల్ కాదు. ఏ అంటే allu arjun, బి అంటే బన్నీ అని చదువుకోవాలా. పి అంటే మీ అందరికి తెలుసు పుష్పరాజ్, పుష్పరాజ్ వైల్డ్ ఫైర్. అంత బాగుంది ఈ సినిమా అయితే. నిజంగా చెప్తున్నాను బ్రో, కొత్త అల్లు అర్జున్ని చూస్తారు మీరైతే మూవీలో మాత్రము. ప్రతి ఒక్కరు నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఉంది. Different acting, different style. ఇంతవరకు allu arjun అయితే ఈ రకంగా మనం ఎప్పుడు అంటే ఎప్పుడు చూసి ఉన్నాము. మూవీ అయితే అంత అంటే అంత బాగుంది. కానీ
చాలా మంది ఫైటింగ్ సీన్స్ గురించి చెప్తున్నారు కదా, మరి స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ వచ్చి టోటల్గా ఫస్ట్ పుష్ప 1కి పుష్ప 2కి టోటల్గా స్టోరీ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. ప్రతి సీన్స్ కూడా, యాక్షన్ కూడా చాలా డిఫరెంట్గా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. జాతర డ్యాన్స్, ఆ డ్యాన్స్ తర్వాత ఒక ఫైట్ అయితే మూవీలో హైలైట్స్ అని చెప్పుకోవచ్చు. ఒక గుహలో కూడా ఒక అమ్మాయి కోసం సేవ్ చేయడం కోసం ఒక ఫైట్ ఉంటుంది. అది కూడా నిజంగా నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది బ్రో.